శ్రీ క్షేత్రంలో విద్యాలక్ష్మికి పంచామృత అభిషేకాలు. ప్రముఖ భారతీయ తత్వదర్శన కేంద్రం శ్రీక్షేత్రంలో కొలువై ఉన్న అష్టలక్ష్మి సమేత ఐశ్వర్య వెంకటేశ్వర స్వామి దేవాలయంలో విద్యాలక్ష్మికి పంచామృత అభిషేకాలు చేశారు. దేవాలయ అర్చకులు చామర్తి రమేష్ ఆచార్యులు, అంపోలు లక్ష్మీ నరసింహాచార్యులు సంయుక్తంగా వేదమంత్రాల నడుమ విద్యాలక్ష్మికి ప్రత్యేక పూజలు చేశారు. సకల జ్ఞాన సంపదకు, సృష్టిలోని అపారమైన విచక్షణ మరియు బుద్ధి కుశలతకు కారణభూతురాలైన లక్ష్మీ స్వరూపం విద్యాలక్ష్మి అమ్మవారు. అమ్మ కరుణా కటాక్ష వీక్షణాలున్న వారికి చక్కనైన చదువు, జ్ఞానం, కుశల బుద్ధి, వివేకం వంటి అబ్బి వారు జీవితంలో అత్యున్నత స్థాయికి చేరుకుంటారు. అటువంటి వ్యక్తులు సమాజంలో పేరు ప్రతిష్టలు సంపాదించడంతో పాటు సకల సుఖశాంతులు పొందగలరు. ప్రముఖ భారతీయ తత్వదర్శన కేంద్రం శ్రీక్షేత్రంలో కొలువై ఉన్న అష్టలక్ష్మి సమేత ఐశ్వర్య వెంకటేశ్వర స్వామి దేవాలయంలో విద్యాలక్ష్మికి పంచామృత అభిషేకాలు గావించారు. దేవాలయ అర్చకులు చామర్తి రమేషాచార్యులు, అంపో లక్ష్మీ నరసింహాచార్యులు సంయుక్తంగా వేద మంత్రాల నడుమ విద్యాలక్ష్మికి ప్రత్యేక పూజలు చేశారు. ఈ ఉత్సవంలో ఆలయ ధర్మకర్తలు దుర్గా బాలాజీ, ఉమాదేవి దంపతులు, భక్తులు పాల్గొన్నారు.